మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
Audio Jungle.
Hi అండి అందరికీ, very very good morning. Welcome to my channel Bezawada auto driver. మరొక ఎర్నింగ్ వీడియోలకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ తారీఖు వచ్చేసి జూలై 24 గురువారం ఫ్రెండ్స్. డ్యూటీకి అయితే వచ్చాను ఇప్పుడే. <clears throat> చూసారు కదా నిన్న ఎర్నింగ్స్ 11 గంటలు నాన్ స్టాప్గా కష్టపడితే మనకి గంటకు 100 రూపాయలు చొప్పున అన్నీ పోను 1100 అయితే మిగిలినాయి. ఇవాళ దేవుడి దయ వల్ల అందరికీ లైన్ మంచిగా ఉండాలని, అలాగే అందరి టార్గెట్లు పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వర్షం అయితే లైట్గా పడతా ఉంది, మరి చూడాలి ఈరోజు ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. ఇప్పుడే వచ్చా డ్యూటీకి. రాత్రి మెడనొప్పి నడునొప్పి బాగా వచ్చిందని చెప్పేసి అని చెప్పాను కదా ఫ్రెండ్స్. మెడనొప్పి అయితే తగ్గింది, నడునొప్పి ఇంకా లైట్గా ఉంది. కాకపోతే నెలాఖరు కాబట్టి మరి కట్టుబడులు ఉంటాయి కదా, అందుకని వచ్చాను. మరీ ఇబ్బందిగా ఉంటే కనుక ఇంటికి వెళ్ళిపోదాం అనుకుని వచ్చాను ఫ్రెండ్స్. అది పరిస్థితి. మామూలు కట్టుబడి లేకపోతే కనుక ఈరోజు రెస్ట్ తీసుకున్నాను. రాత్రి మూవ్ రాసుకొని నడుముకి పడుకున్నాను, కొంచెం రిలీఫ్ ఇచ్చింది. అయినా సరే కొంచెం నొప్పిగానే ఉంది లైట్గా. అయినా సరే డ్యూటీకి వచ్చాను ఫ్రెండ్స్. చూద్దాం ఇవాళ దేవుడి వల్ల అందరి టార్గెట్ పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని కోరుకుంటున్నాను. మీకు లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. టైం వచ్చేసి 9:03 అయితే అవుతుంది. Ola, Uber, Rapido 3 ఆన్ చేశాను. ఓలాలో ఒక 178 రూపాయలు రైడ్ వచ్చి వెళ్ళిపోయింది సూర్యారావుపేట. కొట్టినా కానీ యాక్సెప్ట్ అవ్వలేదు, అది పరిస్థితి. నిన్న తోలిన దానికి 25 రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జ్ అయితే వేసాడు ఫ్రెండ్స్ ఓలాలో. ఇదిగోండి, అంతకుముందు 3 రూపాయలు మైనస్ ఉంది, నిన్న తోలిన దానికి 25 రూపాయలు మైనస్ అయితే చేశాడు. అది పరిస్థితి. 9:30 దా చూస్తా ఇక్కడ, ఏం పడకపోతే కనుక ఇంకా రామవరప్పాడు సైడ్ అయితే వచ్చేస్తా ఫ్రెండ్స్. పడిందా లేదన్నది మీకు చూపిస్తా, అప్డేట్ ఇస్తా. ఇదిగోండి, వర్షం కూడా లైట్గా పడతా ఉంది చూడండి, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, లైట్గా పడతా ఉంది.
వచ్చి గంట అయింది, ఒక్క కిరాయి కూడా తగలలేదు. ఎవరికి పనులు లేవా ఏంటి?
మనకు ఓలాలో అయితే రైడ్ పడిందండి నిన్న నుంచి ఇక్కడ మెట్రో ఎదురు రోడ్లో సురక్ష హాస్పిటల్ దగ్గరికి ఇప్పుడే దింపాను. 182 రూపాయలు అయితే వచ్చిందండి బిల్లు. టైం కూడా 10:25 అయింది. కరెక్ట్గా 10 నిమిషాలు 10ంటికి అలా పడిందండి రైడ్ ఇది. ఓలాలో 3 వచ్చినాయి మిస్ అయిపోయినాయి, ర్యాపిడోలో 3 వచ్చినాయి 3 మిస్ అయిపోయినాయి. ఒక పావు గంట చూసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా కిరాయిలు పడిపోతే.
ఎందుకంటే ఈరోజు అమావాస్య అంటండి, సిటీలో కూడా ఏమీ లేవంట కిరాయిలు. అందుకని నేను కూడా పడపోతే 10:15 చూసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా. సరే పడింది కదా వచ్చాను. చూస్తానండి, కిరాయిలు ఉంటే తిరుగుతా, లేకపోతే ఒక 1000 రూపాయలు నా తోలుకొని ఇంటికైతే వెళ్ళిపోతానండి. నాకు కొంచెం నడుము నొప్పిగానే ఉంది. ఇంకా పడితే మటుకు ఉంటా కన్ఫామ్గా, పడపోతే మటుకు వెళ్ళిపోతానండి. మధ్యాహ్నం దాకా చూసి చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. వర్షం కూడా అలా లైట్గా పడతానే ఉందండి కంటిన్యూగా. కొంచెం పెద్దగా పడితే మన బుకింగ్ పెరిగాయి, అలా ఏం పడతా, లైట్గా పడుతుంది వర్షం. మనకి ఓలాలో ఒక రైడ్ పడిందండి, అటు మధు గార్డెన్ దగ్గర నుంచి ఇటు మణిపాల్ హాస్పిటల్ దగ్గర 113 రూపాయలు వచ్చింది 6 కిలోమీటర్కి. ఇప్పుడే దింపేశానండి కస్టమర్ని. ఇది పరిస్థితి. మళ్ళీ బుకింగ్ కోసం ఎదురు చూస్తూ ఉండాలి మళ్ళీ. ఇక్కడ టైం కూడా 11 వచ్చింది. ఊబర్లో కానీ ర్యాపిడోలో కానీ ఏం బోనీ వల్ల ఓలాలోనే 2 బుకింగ్లు అయినాయి. 182 రూపాయలు, 113 రూపాయలండి. అది పరిస్థితి. మనకు ఊబర్లో అయితే చిన్న రైడ్ పడిందండి, 70 రూపాయలు, కుంచనపల్లి ఊర్లోంచి డీమార్ట్ దగ్గరికి. ఇప్పుడే దింపాను. ఇటు పాతూరు రోడ్ సెంటర్ దగ్గర రాగానే 100 మీటర్ నుంచి ఎయిర్పోర్ట్ మిస్ అయిపోయిందండి ర్యాపిడోలో బుకింగ్. వెంటనే కొట్టినా కానీ అవ్వలేదు. అది పరిస్థితి. వచ్చుంటే కనుక బాగుండేదండి. అటు నుంచి ఏదో ఒకటి రిటర్న్ పడేదాకా వెయిట్ చేసేవాళ్ళం. 1000 రూపాయలన్న టార్గెట్ దగ్గరగా ఉండేది. ఏం చేస్తాం, మనకు తినే రాత లేదండి, మన అదృష్టం లేదనుకోవటమే. టైం కూడా 11:30 అవుతుంది. చూద్దామండి నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ఊబర్లో రైడ్ ఒకటి దింపానండి. అపర్ణ అమరావతి గ్రాండ్ దగ్గర నుంచి పుష్ప హోటల్ సెంటర్ దగ్గరికి అయితే పడింది. 129 రూపాయలు అయితే పడింది. ఇప్పుడే దింపానండి. ఊబర్లో అయితే మనకి ఇంకా బోనీ కాలేదు. ఓన్లీ ఓలా ఊబర్ ఆ రెండిట్లోనే అయింది. దాంట్లో 2, దీంట్లో 2 రైడ్లు అయితే వేసాము. టైం కూడా 12:11 నిమిషాలు అయితే అయిందండి. అది పరిస్థితి. బాగా స్లోగా ఉన్నాయి, అమావాస్య ఎఫెక్ట్ బాగా ఉందండి ఈరోజు. వర్షం కూడా తగ్గిపోయింది, ఏం పడతలేదండి.
2 hours later.
Time వచ్చేసి 2:12 అయితే అయిందండి. కిరాయిలు చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి. నేను అక్కడ పుష్ప హోటల్ సెంటర్లో దింపాను కదండి, అక్కడ దింపి అలా నక్కల రోడ్డు వెళ్ళా. అక్కడి నుంచి నక్కల రోడ్డు కాదు, డోర్నకల్ రోడ్డు వెళ్ళా. అక్కడి నుంచి రైల్వే స్టేషన్కి ఒక 70 రూపాయలు కిరాయికి వెళ్ళానండి. అలాగ వస్తుంటే గుణదల సెంటర్ దాకా వచ్చాం మళ్ళీ రిటర్న్ ఖాళీగా. గుణదల సెంటర్ నుంచి గుణదల కొండపైకి ఒక 70 రూపాయలు కిరాయికి వెళ్ళండి. 150 రూపాయలు ఆఫ్లైన్ కిరాయి అయితే తోలాను. 2 కిరాయిలు వేసి. ఇదండి పరిస్థితి. ఊబర్లో 198, ఓలాలో ఏమో ఒక 182, ఒక 113. ఇదండి నా సంపాదన. మొత్తం మీద ఒక 500 అయినట్టుంది తోలకం. చాలా అంటే చాలా దెబ్బేస్తుందండి అమావాస్య ఎఫెక్ట్. సరే క్యారేజ్ తెచ్చుకున్నా అండి, భోంచేస్తా. భోంచేసిన తర్వాత అప్డేట్ ఇస్తాను మీకు.
1 hour later.
టైం వచ్చేసి 3:45 అవుతుందండి. నేను డ్యూటీ అయితే ఆపేసాను ఇంకా, ఎందుకంటే భోజనం చేసి గంటన్నర అవుతుంది. ఒక్క రైడ్ అంటే ఒక్క రైడ్ కూడా మోగలేదు. అటు veterinary colony, government hospital, Currency Nagar మొత్తం తిరిగి తిరిగి చికాకు వచ్చి గ్యాస్ కూడా రిజర్వ్లో పడిందండి. నిన్న కొట్టించాను గ్యాస్, అది కొద్దిగుంటే తిరిగే ఈరోజు కొట్టించలేదు. 2 పాయింట్లు ఉంది పొద్దున్న కరెక్ట్గా వచ్చేటప్పుడు, అంటే 100 రూపాయలు గ్యాస్ అయిపోయిందండి. 100 130 రూపాయలు అలా అయిపోయింది. ఇంకా డ్యూటీ ఆపేసానండి, ఎందుకంటే అమావాస్య కదా, రోడ్ల మీద జనాలు ఎవరు లేరు, కిరాయిలు లేవు అసలుకి. నాకే కాదు ఎవరికీ లేవు. చాలా దారుణం అంటే దారుణంగా ఉన్నాయి, అందుకనే ఆపేసా. ఓలాలో 2 రైడ్లు, ఊబర్లో 2 రైడ్లు వేసాను. ఆఫ్లైన్ 150 తోలానండి. అది పరిస్థితి. ఇదిగోండి 113, 182, 195 ప్లస్ 100, 295 అండి. రెండిట్లో 300 వేసుకోండి. 300 ప్లస్ ఒక ఊబర్లో ఒక 200 చిల్లర, 500, 500 ప్లస్ ఆఫ్లైన్ 150, 650 రూపాయలు అయితే అయింది. ఈ ర్యాపిడోలో ఇంకొకటి కూడా మనకు బోనీ కాలేదండి. 56 రూపాయలు, 45 రూపాయలు ఇవి వచ్చినాయి, కానీ నేనే కొట్టలేదు ఇంకా, ఎందుకంటే పరిస్థితి బాగాలేదు. మళ్ళీ దీంట్లో 24 రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జీ ఎక్కడ కడతా అని చెప్పేసి కట్టలేదు. ఇదిగోండి 0 ర్యాపిడోలో. అదండి 650 రూపాయల్లో మనకు బండి ఈఎంఐకి, గ్యాస్కి 150 రూపాయలు గ్యాస్కి, మెయింటెనెన్స్కి అయితే వచ్చిందండి ఈరోజు. అది పరిస్థితి. నాకైతే ఇంకా ఏం మిగలేదు కూలీ ఈరోజు. ఇంకా ఈరోజు రెస్ట్ తీసుకున్నట్టే నేను ఇంకా. అదండి పరిస్థితి. రేపైనా దేవుడు రేపు మంచిగా కిరాయిలు ఇవ్వాలని. ఆషాఢం ఈ రోజుతో అయిపోతుందంటండి. రేపటి నుంచి శ్రావణ శుక్రవారం స్టార్ట్ అవుతుంది. అంతా మంచిగా జరగాలని, అందరికీ కిరాయిలు మంచిగా ఉండాలని, అలాగే అందరి టార్గెట్ పూర్తవ్వాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈ రోజు ఉన్న బ్యాలెన్స్ టార్గెట్ ఇవాళ ఎలాగా లేదు కదా, రేపు వీలైతే 2 కలిపి అవ్వాలని టార్గెట్ కోరుకుంటున్నాను. ఓకే, మరొక ఎర్నింగ్ వీడియో తోటి మేము ముందుకు వస్తా అండి. అందరికీ బాయ్ బాయ్.